SSC GD మనకి ఫిజికల్ ఇంకో 2 రోజుల్లో స్టార్ట్ అవుతుంది. దానికి సంబంధించినటువంటి నిన్నటి వీడియోలో చాలామంది చాలా డౌట్స్ అడిగారు. వాటిలో నుంచి అయితే నేను కొన్ని రాసుకున్నాను, వాటిని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు అడిగిన ప్రతి డౌట్ అయితే నేనైతే మ్యాక్సిమం రిప్లై ఇచ్చేసినాను. సో కొన్ని డౌట్స్కి అయితే నేను రాసుకున్నాను, అందరికీ యూజ్ అయ్యేటి అయితే నేను చెప్తాను ఈ వీడియోలో. అయితే ఫస్ట్ ఏంటంటే ఫిజికల్కి ముందు ఫుడ్ ఎలా తీసుకోవాలని చెప్పేసి అడిగారు కొంతమంది. దీనికి ఏంటంటే ఫిజికల్కి ముందు మీరు ఒక మంచి అంటే లైట్ ఫుడ్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంటే ఎక్కువ స్ట్రెంత్ కొబ్బరి వాటర్ కానీ, సో లిక్విడ్స్ ఎక్కువ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. Fruits, liquids, so evening and night అయితే చపాతీలు ఇవి తీసుకోవడానికి కొంచెం ఎక్కువ ట్రై చేయండి. అండ్ రేపు రన్నింగ్ ఉంది అనగా ఈరోజు మీరు నైట్ ఏం చేస్తారంటే కర్డ్ రైస్ తీసుకోండి. రాత్రి మీరు పెరుగన్నం తీసుకోవడం వల్ల చాలా ఒక కూలింగ్ ఉంటుంది అన్నమాట. సో మంచి ఫుడ్, ఆ ఫుడ్ మీకు మ్యాక్సిమం తెలిసే ఉంటుంది, సో తీసుకోండి. రెండోది ఏంటంటే ఈ వాచ్ ఎలా ఉంటుందని చెప్పేసి అడిగారు. వాచ్ అలా ఉండదు, ఎందుకంటే మనకు RFID తోటి పెడుతున్నారు, అంటే సెన్సార్ తోటి పెడుతున్నారు కాబట్టి ఎలాంటి ఎలక్ట్రానిక్ డివైజెస్ అయితే మనకైతే తీసుకొని ఇయ్యరు, సో అలౌ చేయరు. సో వాటిని మనము తీసుకెళ్ళినా కానీ బ్యాగ్లో పెట్టుకోవాల్సి వస్తుంది. మూడోది ఏంటంటే వర్షాలు పడుతున్నాయి, పోస్ట్ పోన్ అవుతుందా క్యాన్సిల్ అవుతుందా అని చెప్పేసి చాలామందికి ఉన్న డౌట్ ఇది. మీరు మైండ్లో నుంచి ఈ పోస్ట్ పోన్ క్యాన్సిల్ అనే డౌట్ని తీసేయండి. వర్షాకాలం ఇంకా 2 మరి 3 నెలలు ఉంటుంది, అప్పటి వరకు మనకు ఉండదా? సో ఎప్పుడైనా కానీ ఈ క్యాన్సిల్ ఉంటుందా, క్యాన్సిల్ అవుతుందా, పోస్ట్ పోన్ అవుతుందా అని చెప్పేసి తీసేయండి. ఎందుకంటే అదే కదా ఇప్పుడు మిమ్మల్ని కొంప ముంచింది. ఎన్ని రోజుల నుంచి నేను చెప్పుకుంటూ వస్తున్నాను ఎప్పుడు ఉంటుందో తెలియదు అని చెప్పేసి. సడన్గా ఇప్పుడు మనకైతే డేట్లు ఇచ్చిండు. ఆ డేట్లు ఇచ్చినాక కూడా కొంతమంది అన్నారు నువ్వు తాగు చేస్తున్నావా, ఏపీ తెలంగాణలో కలిసి రెండే సెంటర్లు ఇస్తాడా, ఇంత తొందర ప్రాసెస్ కంప్లీట్ అయిపోతుందా, రోజుకు 1000 నుంచి 15 మందికి ఉంటుందా అని చెప్పేసి అప్పుడు కమెంట్ చేసిర్రు. కావాలంటే అది నేను స్క్రీన్ షాట్ తీసుకున్నా, పెడతా చూడండి ఇప్పుడు డిస్ప్లే మీద. సో కాబట్టి అలాంటి పక్కన పెట్టండి, ఆ థాట్ని పక్కకు పెట్టి మీరైతే రన్నింగ్ అయితే ప్రాక్టీస్ చేసుకోండి. ప్రాక్టీస్ చేసి ఆల్రెడీ అయిపోయింది, డేట్లు ఇచ్చింది కాబట్టి మళ్ళీ పోస్ట్ పోన్ అయినా మాట రాని ఏకని. తర్వాత ఏంటంటే ఈ న్యూ నోటిఫికేషన్ గురించి ప్రిపరేషన్ ప్లాన్ చెప్పమన్నాడు. 100% దీనికి సంబంధించినటువంటి క్లాసెస్ కానీ ప్రిపరేషన్ ప్లాన్ కానీ మన ఛానల్ నుంచి ఖచ్చితంగా మీరు ఎక్స్పెక్ట్ చేయవచ్చు, ఉంటాయి. తర్వాత ఏంటంటే షూస్ని పక్కా వేసుకోవాలని చెప్పేసి అడిగారు. ఏంటంటే మనకి ఈ 5 km కానీ అమ్మాయిలకు 1.6 km కానీ రెండు కానీ లాంగ్ రన్తో కూడుకున్న ప్రాసెస్. ఇప్పుడు అబ్బాయిలకి 1600 అనుకో, మీరు షూస్ తోటి ప్రాక్టీస్ చేసి వితౌట్ షూస్ తోటి ప్రాక్టీస్ పరిగెత్తడం వల్ల ఏంటంటే మీకు ఫ్రీ ఉంటుంది. ఫ్రీ ఉండడం వల్ల ఎక్కువ పరిగెత్తారు. సో ఏదో మనకి నెత్తి మీద బండ పక్కకు పెడితే అని అంటాం కదా, సో అట్లా ఆ ఫీలింగ్ వచ్చేది. కానీ లాంగ్ రన్లో ఏంటంటే మీరు చాలా లాంగ్ రన్ ప్రాక్టీస్ చేయాలి కాబట్టి అప్పుడు షూస్ ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే మధ్యలో రాళ్ళు ఉంటాయి, మధ్యలో పొక్కలు ఉంటాయి, సో కాబట్టి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా షూని అయితే ప్రిఫర్ చేసుకోండి. స్టీల్ ప్లాంట్ గ్రౌండ్ అంటున్నారు, BHEL ground అంటున్నారు, మేము రోడ్డు మీద బాగా ప్రాక్టీస్ చేసినాము, మాకు భయంగా ఉందని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. ఏడ ప్రాక్టీస్ చేసినా ఏం కాదు. అయితే స్టీల్ ప్లాంట్ మనకి ఏపీలో స్టీల్ ప్లాంట్ కావచ్చు, తెలంగాణలో మనకి BHEL ఉంది కదా సంగారెడ్డిది, అక్కడ కావచ్చు. రెండింటి దగ్గర కూడా గ్రౌండ్ అవైలబుల్ ఉంది, రోడ్ అవైలబుల్ ఉంది. RFID తోటి పెట్టినప్పుడు ఏంటంటే రోడ్డుకు పెట్టడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే మనకి కరెక్ట్ సర్కిల్స్ ఉంటాయి. దేని ఎక్కడ ప్రాక్టీస్ చేసినా ఏం కాదు. ఇప్పుడు మీరు నేను రోడ్డు మీద ప్రాక్టీస్ చేసినా నాకు రోడ్డు మీద పెట్టమంటే నీకు ఒక్కరికి రోడ్డు మీద పెట్టాడు కదా, ఏడ పెట్టినా మంచిదే. సో క్వాలిఫై కావాలి, కొట్టాల్సిందే, క్వాలిఫై కావాల్సిందే, అదొకటి మైండ్లో ఫిక్స్ కండి. తర్వాత ఏంటంటే EWS వాళ్ళు EWS certificate తీసుకెళ్ళాలా, ఏజ్ రిలాక్సేషన్ పెట్టుకున్న వాళ్ళు ఏం సర్టిఫికేట్ తీసుకెళ్ళాలన్నారు. ఎవరు ఏం అవసరం లేదు, కానీ ఉన్న వాళ్ళందరూ కామన్గా ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ని బ్యాగ్లో పడేసుకుని తీసుకోవాలి. మేమైతే అప్పుడు ఉన్న సర్టిఫికేట్లు అన్నీ తీసుకుపోయినాం, ఎందుకంటే ఉన్న సర్టిఫికేట్లు అన్నీ మనతో ఉండడం వల్ల ఒక భయం ఉంటుంది, అంటే ఉంటాయా పోతాయి అని చెప్పేసి. కానీ ఒకవేళ సడన్గా ఏదైనా సర్టిఫికేట్ అడిగింది అనుకో, సో మన దగ్గర అవైలబుల్ ఉంటుంది కాబట్టి మనం సడన్గా ఇచ్చేయచ్చు. అదే నువ్వు సర్టిఫికేట్ ఏది తీసుకోకపోవడం వల్ల నువ్వు అప్పటికప్పుడే గందరగోళం గురైపోయి ఎట్లా సర్టిఫికేట్ తీసుకురావాలనుకుంటాం. కాబట్టి సర్టిఫికేట్లు ఏంటంటే క్యాస్ట్ సర్టిఫికేట్ అందరూ బ్యాగ్లో పడేసుకుని తీసుకోండి కామన్గా. ఇక ఈ నార్మల్గా హైట్ చెక్ చేసినప్పుడు సెన్సార్ తోటి హైట్ చెక్ చేసినప్పుడు ఏమైనా తేడా ఉంటుందని చెప్పేసి అడిగారు. తేడా ఏంటిదంటే మనకి నార్మల్గా చూసినప్పుడు ఏంటంటే చేయితోటి మెజర్మెంట్ అటు ఇటు అవ్వచ్చు, కానీ సెన్సార్ తోటి అలా అవ్వదు. నువ్వు కరెక్ట్ 170 ఉంటే 170 ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఎవరైతే వరి కావాల్సిన అవసరం లేదు దీని గురించి, ఓకేనా. ఇవైతే నాకు వచ్చినటువంటి మెయిన్గా ఉన్న డౌట్లు ఇవి. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. టైం ఉన్న వాళ్ళు ఇంకా ప్రాక్టీస్ చేసుకోండి. వర్షం పడుతుంది అని చెప్పేసి అంటున్నారు, కొంచెం అంటే మరీ వర్షం వేయడం కూడా మనకి ఈ హెల్త్కి మంచిది కాదనుకోండి. వర్షం చూసుకొని దానికి తగ్గట్టు ప్రాక్టీస్ చేసుకోండి. ఎవరికైతే ఇప్పుడు ఈ 20 రోజు ఉందో వాళ్ళు ఏంటంటే రన్నింగ్ ఆపేయండి. ఆపేసి కొంచెం అంటే వార్మప్స్ తీసుకొని కొంచెం ఫుడ్ మీద కూడా కొంచెం ఫోకస్ చేయండి. వీలైతే ఒకరోజు ముందే గ్రౌండ్ పోవడానికి అంటే గ్రౌండ్ దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. సడన్గా అదే రోజు అంటే కొద్దిగా ఇబ్బంది కావచ్చు. మార్నింగ్ మనకి 4:30 ఏదో టైం ఇచ్చింది. ఒకసారి అడ్మిట్ కార్డు కరెక్ట్గా ఒకసారి పోయే ముందు చూసుకోండి. అడ్మిట్ కార్డు మార్నింగ్ మీరు 4 కల్లా గ్రౌండ్ దగ్గర ఉండేటట్టు చూసుకోండి. ఇంకేం చెప్పాలి మీకు, అదే ఒక యాపిల్ కావచ్చు, లేదంటే ఇంకేమైనా జ్యూసెస్ ఉంటాయి కదా, చిన్న చిన్న బాటిల్స్ మజా లాంటివి, అవి ఆ బ్యాగ్లో పడేసుకుని తీసుకోండి. సర్టిఫికేట్లు జాగ్రత్తగా పెట్టుకోండి. షూస్ ఖచ్చితంగా తీసుకొని వెళ్ళండి. షూస్ తోటి ప్రాక్టీస్ చేసుకోండి. ఇంకా మీరు షార్ట్స్ ఇన్నర్స్ ఏదైనా కానీ వేసుకొని పోండి. లాంగ్ రన్ కాబట్టి కొంచెం కంఫర్టబుల్గా ఉండేటటువంటి క్లాత్స్ కాస్ట్యూమ్స్ అయితే తీసుకొని పోండి. ఇంతే. ఇంకా ఇక అందరూ ఇంకా ఏమైనా డౌట్స్ అడిగితే ఈ వీడియో కింద పెట్టుకొని మళ్ళీ నేను నెక్స్ట్ వాళ్ళకు కూడా వీడియో చేస్తాను. ఈ నెక్స్ట్ నోటిఫికేషన్ వాళ్ళ కోసం మంచి ప్రిపరేషన్ ప్లాన్ చేస్తాను. ఇప్పుడైతే మీరు క్వాలిఫై ఈ ఫిజికల్ వాళ్ళకైతే అవుతుంది. సో ఫిజికల్ అయితే మంచిగా క్లియర్ చేసుకోండి. ఎందుకంటే మనకు సెన్సార్ ఉందని చెప్పేసి RFID అని చెప్పేసి ఎవరైతే భయపడాల్సిన అవసరం లేదు. ఈజీగా ప్రాక్టీస్ చేసినోడు ఈజీగా ఎక్కడ పెట్టినా కానీ క్లియర్ చేస్తాడు. రోడ్డా గ్రౌండా ఎక్కడైనా పర్లేదు. సో నేను చెప్పినా కదా, రెండింటి దగ్గర రోడ్ అవైలబుల్ ఉంది, గ్రౌండ్ అవైలబుల్ ఉంది. కానీ ఒకవేళ ఈ సెన్సార్ వల్ల, సెన్సార్కి కారణం ఏంటంటే మనకైతే గ్రౌండ్ పెట్టడానికి అయితే ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో చూసుకోండి ఒకసారి, మ్యాక్సిమం గ్రౌండ్కి అయితే ఎక్కువ ఛాన్స్ ఉంది. 70% గ్రౌండ్ ఉంటుంది, 30% రోడ్డు ఉండొచ్చు. ఏదైనా పర్లేదు.
ఈజీగా కొట్టేస్తారు మీరు రన్నింగ్ ప్రాక్టీస్ చేసిన వాళ్ళైతే. ఇదైతే మెయిన్గా ఉన్నటువంటి డౌట్స్, మనకి నిన్నటి వీడియోలో అడిగినటువంటి డౌట్స్ మంచి రెస్పాన్స్ వచ్చింది. దానికి లైక్స్ మంచిగా చేయడం వల్ల కొంతమందికి రీచ్ అయింది, తెలియని వాళ్ళకు కూడా. సో ఈ వీడియో కూడా లైక్ చేసి షేర్ చేయండి. సో ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇంకో వీడియోస్కి అయితే మ్యాక్సిమం చేయడానికి పాసిబుల్ అవుతుంది. సో మళ్ళీ ఇంకొన్ని వీడియోలు చేస్తాను నేను. మీకు కావాల్సినటువంటి డౌట్స్ని బేస్ చేసుకొని వీడియో చేస్తాను, ఓకేనా? సో ఇదే ఈరోజు video. Thank you, thanks for watching. Have nice day.